నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురువింద చందంగా మాట్లాడుతున్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి జీవీ ప్రసాద్ అన్నారు. ఆయన నెల్లూరు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ బీఫామ్ మీద గెలిచి పార్టీ మారాడని ఆయన ప్రశ్నించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గతంలో నెల్లూరు రూరల్ సీటు ఆశించిన మాట వాస్తవం కాదా అని ఆయన ప్రశ్నించారు.
ఆనాడు ప్రశాంతి రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే సీటు ఆశిస్తే రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటు కావాలని ప్రశాంతి రెడ్డి గారు మేడం ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? ఆనాడు రూరల్ నియోజకవర్గ టిక్కెట్ ఆశిస్తుందన్న విషయం తెలిసి విపిఆర్ ఫంక్షన్ హాల్లో విపిఆర్ గారి పుట్టినరోజు వేడుకలలో కేతంరెడ్డి వినోద్ రెడ్డిని విపిఆర్ గారి సమక్షంలో, ఆనాటి శాసనసభ్యులు అందరి సమక్షంలో కేతంరెడ్డి వినోద్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? అంటే మీ దాకా వస్తే ఒక ఎత్తు, వేరొకరి దాకా వస్తే ఒక ఎత్తు. పార్టీలు మారడం వారి వారి విధానాలకు చెల్లుబాటు అవుతుంది. కానీ అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారితే మాత్రం పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి అని ఒక దుష్ప్రచారం చేశారు. వాస్తవం అడుగుతా నేను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏనాడు కూడా ఎన్నికల అనంతరం ఏ రాజకీయ పార్టీ మారలేదండి. ప్రభాకర్ రెడ్డి గారు తన నియోజకవర్గంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ, తనతో ఉన్న కార్యకర్తల శ్రేయస్సు కోసం కానీ రాజకీయ పార్టీలు మారిన మాట వాస్తవమే. కానీ మీ అవసరం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి మీరు పక్క పార్టీలోకి పోవడం ఇది ఎంతవరకు సబబు అనేది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే చాలా బాగుంటుంది. శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం, ఏ గాలికి ఆ చాపెత్తడం ఒక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మాత్రమే నెల్లూరులో చెల్లుబాటు అయింది. నెల్లూరు నగర సీటును వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఆశించిన మాట వాస్తవం. రూరల్ నియోజకవర్గ సీటు ఆశించిన మాట వాస్తవం. నేడు కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మాట వాస్తవం. అయితే ఆయా నియోజకవర్గాలలో ఆయా శాసనసభ్యులతో విపిఆర్ దంపతులు సన్నిహితంగా ఉన్న మాట వాస్తవం. ఆ సన్నిహితంగా ఉంటూనే వారికి ప్రత్యర్థులుగా తయారైన సందర్భాలలో మీ దాకా వచ్చినప్పుడు మాత్రం మీరు స్పందించవచ్చు, వాళ్ళ దాకా వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు స్పందించకూడదా? విజయసాయిరెడ్డి గారి ఓటు వైజాగ్లో ఉందని చాలామంది మాట్లాడుతున్నారు. బహుశా వేమిరెడ్డి ప్రశాంతమ్మ మేడం గారి ఓటు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కోవూరు నియోజకవర్గంలో లేదు. ఆ విషయాన్ని కూడా మీరు ఒక్కసారి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది.
విజయసాయిరెడ్డి గారు ఒక డివిజన్కి వెళ్ళి ఎవరిక్కడ కార్పొరేటర్ అని అడిగితేనే అంత బాధ వేసిందే. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం, నెల్లూరు నగరం నడిబొడ్డున ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆయన ఈరోజు యాభై నాలుగు డివిజన్ల కార్పొరేటర్ల పేర్లు చెప్పగలుగుతాడా? యాభై నాలుగు మంది డివిజన్ల కార్పొరేటర్ల పేర్లు చెప్పగలుగుతాడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు? నోట్ల కట్టల కోసం, కట్టల సంచుల కోసం ఏ నియోజకవర్గంలో ఇబ్బంది పడుతూ ఉంటే ఆ నియోజకవర్గంలో ఇబ్బంది పడేటువంటి వారు నీ ఆసరాగా తెలుసుకొని మీరు మలుచుకుంటున్నటువంటి సందర్భాన్ని ఉద్దేశించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీ మారరు, నిజమైన జెండా మోసిన కార్యకర్తలు మాతోనే ఉంటారు అని మాత్రమే మాట్లాడడం జరిగింది. దానితో మీడియా ప్రతినిధులు స్పందించిన సందర్భంలో ప్రశాంతమ్మ సందర్భంలో అడిగిన సందర్భంలో విపిఆర్ గారికి రెండో భార్య సతీమణి అని చెప్పడం మాత్రమే జరిగింది. ఆర్థిక సంపన్నులకు సామాన్యులకు మధ్య నడమంత్రపు సొమ్ముతో రాజకీయాలను శాసించవచ్చు, రాజకీయాలను కొనగలం అనే వారి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి వీటన్నిటిని కూడా నెల్లూరు జిల్లా ప్రజలు గమనిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో విజయం తథ్యం. మాట్లాడండి శ్రీధర్ రెడ్డి గారు. గురువింద సామెతలు చెప్పడంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మించినటువంటి నాయకుడు బహుశా ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఎక్కడా లేడు అనుకుంటా. నెల్లూరు జిల్లా రాజకీయాలలో నిత్యం శాసనసభ్యుడికి శాసనసభ్యుడికి మధ్య విభేదాలు సృష్టించడం, శాసనసభ్యుడికి మంత్రికి మధ్య విభేదాలు సృష్టించడం, మంత్రులకి శాసనసభ్యులకి నాయకుల మధ్య విభేదాలు సృష్టించడం, ఈ విభేదాలన్నిటినీ తనకు అనుకూలంగా మలుచుకోవడం, ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నైజం. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం మాట్లాడేటప్పుడు అవతలి వాడి వైపు ఒక వేలు చూపిస్తే తిరిగి నాలుగు వేలు మన వైపు చూపిస్తున్నాయి అనే విషయాన్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గుర్తు చేసుకుంటే బాగుంటుంది. ఒక మంచి సాంప్రదాయకమైనటువంటి రాజకీయాలు, విలువలు, విధానాలు అనేకం కలిగినటువంటి రాజకీయాలని విష సంస్కృతి రాజకీయాలుగా మార్చినటువంటి వ్యక్తి నేడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కాబట్టి ఇకనైనా మీరు మంచి మనసుతోటి, మంచి బుద్ధితోటి రూరల్ నియోజకవర్గంలో మీ ఎన్నికల ప్రచారం మీరు నిర్వహించుకుంటూ ఉంటే బాగుంటుంది. అంతేకాని నోట్ల కట్టల కోసం ఒక్క రోజుకి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది నా జాయినింగ్ల కోసం అని చెప్పి విపిఆర్ దగ్గర రాయబారం పంపిన మీరు ఈరోజు రోజుకి పదిహేను లక్షల రూపాయలు విపిఆర్ గారి దగ్గర తీసుకుంటున్నటువంటి మాట వాస్తవం కాదా? పార్టీలో చేరికలకు విపిఆర్ గారికి పంపిన బిల్లు ఒక రోజుకి పదిహేను లక్షలు. అవతల వాళ్ళ బాధని, అవతల వాళ్ళ కష్టాన్ని, అవతల వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందులను క్యాష్ చేసుకునే దానికోసంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు పనిచేస్తున్నారు.
శ్రీధరన్న, దయ ఉంచి ఇటువంటి రాజకీయాల విష సంస్కృతిని మానుకోండి. నెల్లూరు జిల్లా రాజకీయాలలో విజ్ఞులు, మేధావులు, ప్రజలు అనేకం ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నారు. రాబో ఎన్నికలలో రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి అనేక మంది కార్యకర్తలు, మీతో నడిచిన కార్యకర్తలు నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్న మాట వాస్తవం. కాబట్టి అత్యధిక మెజార్టీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గం నుంచి గెలవటం తథ్యం. అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి పాత పది పది నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం కూడా ఇది జరుగుతుంది. నేడు జరుగుతున్నటువంటి ఎన్నికలు రోడ్డు మీదకి విపిఆర్ దంపతులను లాగుతున్నది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మీరు మీ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య కాదండి, అది కోవూరు నియోజకవర్గానికి సంబంధించిన సమస్య, రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య కాదు. మొన్న జరిగిన నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించిన సమస్య. ఏ నియోజకవర్గంలో జరిగిన సమస్య అయినా సరే దానిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన విషయం అంటే వెంటనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తలదూర్చడం, దూరిపోవడం దేనికోసం? నోట్ల కట్టల కోసం కాదా? కోట్ల రూపాయల సంచుల కోసం కాదా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాల్యూ ఇవ్వలేదని మీరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలి వెళ్ళిపోయారంటున్నారు. మరి నిన్న మొన్నటి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నడిచినటువంటి వ్యక్తి, శాసనసభ్యులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వారికి అదే శాసనసభ్యులకు ప్రత్యర్థులుగా తయారైనప్పుడు ఆ శాసనసభ్యులకు బాధ ఉండదండి? ఆ శాసనసభ్యులు బాధపడరా? నమ్మక ద్రోహం కాదు ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మీరు కొనసాగుతూనే తెలుగుదేశం పార్టీ జెండా మెళ్ళో కప్పుకున్నటువంటి వ్యక్తులు మీరు. ఈ జిల్లా రాజకీయాలలో ఎప్పుడూ లేనటువంటి ఒక విష సంస్కృతిని తీసుకొచ్చినటువంటి వ్యక్తులు మీరు. ఈరోజు ఇదే శాసనసభ్యుడి గురించి, ఇదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి కథలు కథలుగా, పుంగాలు పుంగాలుగా ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ బాయ్ గారి నుంచి, బీదా రవిచంద్ర గారి దగ్గర నుంచి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, ఆనం వెంకటరమణారెడ్డి గారి దగ్గర నుంచి, తిరుమల నాయుడు దగ్గర నుంచి అమరుల దాకా ప్రతి ఒక్క నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి కథలు కథలుగా, పుంగాలు పుంగాలుగా మీరు ప్రెస్ నోట్లు రాసి మీడియా ప్రతినిధులు పంపించిన మాటలన్నీ కూడా ఈరోజు అవాస్తవం అయిపోయాయా?